Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
శ్రీ కలువాయమ్మ తల్లి దైవే నమః. గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ కలువాయమ్మ అమ్మవారి దేవస్థానం నందు ప్రతి మాసం అమావాస్య నాడు దేవి మూలమంత్ర హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అమావాస్య సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాలలో భాగంగా శ్రీ మహాగణపతి నవగ్రహ అపమృత్యు గ్రామ దేవత మహాలక్ష్మి దేవతల మూలమంత్ర హోమాలు నిర్వహించడం జరిగింది. యజ్ఞేశ్వరునికి పూర్ణాహుతి సమర్పించిన అనంతరం కార్యక్రమంలోని పాల్గొన్న భక్తులు హోమ సామాగ్రిని హోమం నందు సమర్పించి దర్శించుకున్నారు. అనంతరం శ్రీ కలువాయమ్మ గంగమ్మ అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఉభయకర్తల ఆధ్వర్యంలోని మధ్యాహ్నం దేవస్థానం నందు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా ఆత్మకూరు రామకృష్ణయ్య, సావిత్రమ్మ దంపతులు వారి యొక్క కుటుంబ సభ్యులు వ్యవహరించారు. భక్తుల సహకారంతో ప్రతి మాసం అమావాస్య నాడు గ్రామం సుభిక్షం కోసం దేవీ మూలమంత్ర హోమాలను దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకు సహకారం అందించిన భక్తులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
మహాగణాధిపతయే నమః. శ్రీ గ్రామదేవతాయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఈ రోజున కార్తీక బహుళ అమావాస్య, పైపెచ్చు ఆదివారం. ఈ యొక్క ఆదివారం అమావాస్య అనగానే మనకు ప్రతి మాసం వచ్చేటువంటి అమావాస్యల్లో కల్లా ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య చాలా పవిత్రమైనదిగాను భగవత్ ప్రీతికరమైనదిగాను పెద్దలు చెప్తుంటారు. ఈ అమావాస్యనే భౌమవతి అమావాస్యని కొన్ని ప్రాంతాల్లో అంటుంటారు. అలాగే అఘన అమావాస్యను కూడా ఆయా ప్రాంతాల్లో చెప్తుంటారు. సాధారణంగా అమావాస్య అంటేనే పితృదేవతలకు ప్రీతికరమైనటువంటి దినం కాబట్టి పితృదేవతారాధనతో పాటు ఈ కార్తీకం మరియు ఆదివారం వచ్చిన సందర్భంగా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం అనేది అవశ్యం. మనకు కలువాయమ్మ దేవస్థానం కేంద్రంగా దేవస్థానం వారు ప్రతి అమావాస్య రోజున దాదాపు మూడు సంవత్సరాల నుండి దేవి మూలమంత్ర హోమాదులతో హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున మహాలక్ష్మీదేవి కార్తీక మాసం మనం చెప్పుకుంటాం. కార్తీక మాసం అంటే ప్రతిరోజు శైవక్షేత్రాలకు వెళ్ళి దీపాలు వెలిగించి స్వామివారి దర్శనం చేసుకుంటాం, చేసుకోవాలి అని కూడా అంటుంటారు కదా. కానీ వాస్తవంగా కార్తీక మాసం నందు శివకేశవారాధన అనేది చాలా ముఖ్యం. ఉదయం ఉదయం సమయాన ఇంటిలో కానీ లేదా విష్ణు క్షేత్రాల్లో కానీ దీపాలు వెలిగించాలి. అలాగే సాయం సమయాన ఇంట్లో మరియు శైవ క్షేత్రాల్లో దీపాలు వెలిగించడం అనేది శాస్త్రం చెప్తున్నది చెప్తున్నది. కాబట్టి గడిచినటువంటి కార్తీక మాసం అంతా అందరూ అలాగే చేస్తుంటారు. ఆ యొక్క శివకేశవుల యొక్క దివ్యమైనటువంటి కృపా కటాక్షాలు మనందరికీ కలుగుతాయి. అలాగే ఈరోజు చేస్తున్నటువంటి ఈ యొక్క మహాలక్ష్మి హోమంలో నవగ్రహాలు, మృత్యుంజయుడు, లక్ష్మి, దుర్గా, అలాగే మహాగణపతి, ఇలా ఈ దేవీ దేవతల యొక్క మూలమంత్రాదులతో హోమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క హోమం యొక్క ఫలం అందరికీ గ్రామ సుభిక్షం కొరకు చేసేటువంటి యొక్క హోమం యొక్క ఫలం అందరికీ కలగాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ అందాలని ఆకాంక్షిస్తున్నాం. స్వస్తి.